నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
ఉమ్మడి ఖమ్మం జిల్లాకి, అదే రకంగా వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్ ప్రాంతానికి, డోర్నకల్లు ప్రాంతానికి సాగునీరు కోసం ఏదైతే గత ప్రభుత్వంలో సీతారామ ప్రాజెక్టు ద్వారా గోదావరి నీటిని ఈ ప్రాంతానికి తీసుకొచ్చే ఒక స్కీమ్ని గత ప్రభుత్వం చేపట్టింది. ఈ స్కీము రీడిజైన్ పేరుతో ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి టైంలో రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ పేరుతో జలయజ్ఞంలో భాగంగా ఏవైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేపట్టిన ప్రాజెక్టులో భాగంగా ఏర్పాటు చేసిన ఆ స్కీముల్నే రీడిజైన్ అనే ఒక పేరు పెట్టి ఆనాడు ఈపీసీలో రెండు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చుతో సుమారు రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలను సాగులో తీసుకొచ్చే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ని రీడిజైన్ పేరుతో డిజైన్లు మార్చి పేరు మార్చి మొదటిగా తొమ్మిది వేల కోట్లతో శాంక్షన్ చేశామని చెప్పారు. ఈ తొమ్మిది వేల కోట్లని ఈనాడు సుమారు పద్దెనిమిది వేల కోట్లతో ఈ ప్రాజెక్టుని గత ప్రభుత్వం చేపట్టి ఈ పద్దెనిమిది వేల కోట్లలో సుమారు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే ఖర్చు పెట్టారు. కానీ ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టినా ఒక్క ఎకరానికి కూడా నీళ్ళిచ్చిన సందర్భం లేదు. ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. దీన్ని పేదోడు రాజ్యం రావాలి అని గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజల దీవెనలతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత యుద్ధ ప్రాతిపదిక మీద గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారు సారథ్యంలో ఇరిగేషన్ ప్రాజెక్టులలో ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా, పాత వరంగల్ జిల్లాలోని కొంత ప్రాంతానికి నీరిచ్చే దాంట్లో భాగమైన ఈ ప్రాజెక్టుని ఈనాడు పూర్తి చేసే దిశలో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే పదిహేను రోజుల క్రితం హెడ్ వర్క్స్ని, ఫస్ట్ లిఫ్ట్ని, థర్డ్ లిఫ్ట్ని పరిశీలించాం. గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, మిగతా మంత్రులంతా మేము మొదటి లిఫ్ట్లో వెటరన్ను కూడా నాలుగు రోజుల క్రితం ట్రయల్ వేయటం జరిగింది. అంటే ఎడ్రిచ్లో కంప్లీట్ అయినా కూడా థైలాండ్ అయిన పాలేరు దాకా నీళ్లు రావాలి అంటే మధ్యలో కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ టెండర్లే ఫైనల్ చేయాల మెయిన్ కెనాల్. దాన్ని కూడా ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఆ గ్యాపులను కూడా టెండర్ల ప్రాసెస్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేపడుతున్నాం. ఈ రాబోయే ఆగస్టు పదిహేనో తారీఖు నాడు ఏదైతే నాగార్జున సాగర్ ఆయకట్టులో సుమారు ఒక లక్ష యాభై ఐదు వేల ఎకరాలని ఈ నాగార్జున సాగర్ ఆయకట్టుతో పాటు మీడియం ప్రాజెక్టులైన వైరా, అదే రకంగా లంకాసాగరు, ఈ రెండు ప్రాజెక్టులో ఉన్న ఆయకట్లతో పాటు మైనర్ ఇరిగేషన్లో ఉన్న ఆయకట్టు చెరువులను కూడా స్టెబిలైజ్ చేసే కార్యక్రమంలో భాగంగా సుమారు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక లింక్ కెనాల్ని ఏనుకూరు దగ్గర నాగార్జున సాగర్ కాలువలో డ్రాప్ చేయటం జరుగుతుంది. ఆ పనులు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ఈ పేదోడు రాజ్యం వచ్చిన తర్వాత జరుగుతున్నాయి. వీటిలో వీటితో పాటు ఏదైతే ఈ ముప్పై ఏడో కిలోమీటర్ దగ్గర సీతారామ కెనాల్ మెయిన్ కెనాల్కి ముప్పై ఏడో కిలోమీటర్ దగ్గర దీనికి ఎడ్రిచ్లో ఉన్న మున్నేరు రివర్ మీద నుంచి గ్రావిటీతో సుమారు ప్రతి సంవత్సరం మున్నేరు నుంచి కృష్ణా రివర్కి, కృష్ణా బ్యారేజీకి ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు టీఎంసీలు వాటరు వృధాగా సముద్రంలో కలుస్తుంది. ఈ ఏదైతే ఈ ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు టీఎంసీల నీరు గ్రావిటీతో మున్నేరు నీటిని ఈ సీతారామ ప్రాజెక్టులో డ్రాప్ చేసి ఈ సీతారామ ప్రాజెక్టు కెనాల్ ద్వారా పాలేరు రిజర్వాయర్కి తీసుకెళ్లాలన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అంటే ఒకసారి మనం కెనాల్ తవ్వితే